హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఊరు నుంచి అయితే ఇప్పుడే వచ్చాము. చూడటానికైతే నా చుట్టుపక్కల అంతా చాలా మెస్సీగా ఉంది, ఏమనుకోకండి. నేనైతే వస్తూ వస్తూ ఇంటి దగ్గర యూజ్ చేసే మట్టి కుండలు అయితే తీసుకొచ్చాను. ఇవి ఇవి కొనప్పుడే ఫోర్ ఇయర్స్ అవుతుంది. ఊర్లో ఉన్నప్పుడు అయితే నేను పొయ్యి మీద వండేదాన్ని, అందుకోసం అని చెప్పేసి అప్పుడు కొన్నామన్నమాట. ఇవి కొంచెం హెల్దీగా ఉంటుంది, పిల్లలకి హెల్దీగా పెట్టొచ్చు అని చెప్పి. కానీ ఇవి నేను హైదరాబాద్ వచ్చాక యూజ్ చేయకపోవడం వల్ల పక్కనే ఉంటున్నాయి. సరే నేను ఎలాగ ఇంటికి వెళ్ళాను కదా తీసుకొద్దామని చెప్పి తీసుకొచ్చాను. ఇవన్నీ కేర్ఫుల్గా వచ్చాయో లేదో చెక్ చేసుకుంటున్నాం అనమాట. ఇది టోటల్ సెట్ అనమాట. మనకు టిఫిన్ వేసుకుని కాకుండా కనమాయి అన్నీ ఉన్నాయి వంట చేసుకోవడానికి అయితే. ఇవి దేనికి దేనికి యూజ్ చేయాలో చెప్తాను చూడండి. ఇదైతే బిర్యానీ వేసేదాన్ని దీంట్లో అయితేని. ఇది బిర్యానీకి, ఇదైతే రైస్ పెట్టుకోవడం కోసం, ఇది పాలు లేదా టీ కాసుకోవడం కోసం.